రోజు తీసుకొస్తా ఉన్నాడు. అది ల్యాండ్ టైటిల్ యాక్ట్. ఆ యాక్ట్ భూమి హక్కు చట్టం. ఆ చట్టం గురించి మీకు అవగాహన ఉండాల. ఈ రోజు ఆ చట్టము ద్వారా మనందరికీ కూడా మన భూమి పైన హక్కులు పోయేటువంటి ప్రమాదం ఉంది. ఎప్పుడు కూడా మీరు ఆలోచించండి. గతంలో ఎప్పుడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన తాత ముత్తాతలు సంపాదించినటువంటి మన ఆస్తుల పైన ఏ ముఖ్యమంత్రి, ఏ నాయకుడు ఫోటోలు లేవు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఫోటో మన తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తుల పైన అతని ఫోటో ఎందుకు వేయాలనేది కూడా ఒకసారి ఆలోచించండి. ఈ రోజు రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కూడా ఎవరో కొంతమంది రిజిస్ట్రేషన్ అమ్మకాలు కొనకాలు చేసింటారు. గతంలో మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు రిజిస్ట్రేషన్ లో ఒరిజినల్ పత్రాలు మన చేతికి వస్తాయి. ఆ పత్రాలు డాక్యుమెంట్ మనం అధికారపూర్వకంగా ఇంట్లో పెట్టుకుంటాం. అది ఎక్కడైనా ఎవరికైనా అప్పు కావాలన్నా పెట్టుకొని ఇచ్చేవాళ్ళం. ఈ రోజు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఫోటో స్టాట్ కాపీలే మనకిస్తా ఉన్నారు. ఒరిజినల్స్ గవర్నమెంట్ వాళ్ళ దగ్గరనే నిక్షిప్తం చేసుకుంటా ఉన్నారు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద ఎక్కడైనా భూమి పైన మనకు డిస్ప్యూట్ వస్తే మనం కోర్టులకు పోవడానికి కూడా ఆ చట్టంలో సౌలభ్యం లేదు. అధికారులే దానిపైన నిర్ణయం తీసుకోవాలా. అధికారులు ఎవరు అధికారంలో ఉంటే, ఎవరు వాళ్ళని బాగా చూసుకుంటే వాళ్ళకే నిర్ణయించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన భూమి హక్కు కూడా మన చేతిలో లేని విధంగా ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా రేపు నేను బటన్ నొక్తా బటన్ నొక్తానని ఆ బటన్ నొక్కడానికి మన భూములను కూడా తాకలు తాకట్టు పెట్టే ప్రమాదం ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలుసుకోమంటా ఉన్నా. ఆ చట్టం చాలా ప్రమాదకరమైంది, దయచేసి అర్థం చేసుకోండి. రేపు ఏదైనా జరిగితే మన భూమి కూడా మన చేతుల్లో లేకుండా నేను బటన్ నొక్తా బటన్ నొక్తానని చెప్పి మన తలలు తాకట్టు పెట్టాడు. ఇది వరకు దాదాపు పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు బయట నుంచి తెచ్చాడు. ఇంకెవరికి అప్పించే పరిస్థితిలే. ఈ రోజు ఈ భూముల్ని తాకట్టు పెట్టి మళ్ళీ నేను బటన్ నొక్కుతానంటే ఎందుకు బటన్ నొక్కుతాడో నాకు అర్థం కావడంలే. మనం కట్టే పన్నులు మన తలలు తాకట్టు పెట్టి ఈ రోజు బటన్ నొక్కితే ఆ బటన్ నొక్కేదానికి జగన్మోహన్ రెడ్డి అవసరంలే. మన ఊర్లో కమ్మేపల్లిలో ఉండే మూడు గాళ్ళ ముసలమ్మ చేతికి ఇచ్చినా బటన్ బ్రహ్మాండంగా నొక్కుతుంది. ఆయన ఒకటే ముఖ్యమంత్రిగా నొక్కాల్సిన పనిలే. ఆయన చేసే పని వదిలిపెట్టి ఈ పనులు చేస్తా ఉంటే ఎట్లా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందో ఆలోచించుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా.
ఇకపోతే రేపు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు రేపు చేయబోతా ఉన్నాం. దానిపైన కూడా మీకు అవగాహన ఉండాలి. రేపు ఎన్నికలై ప్రభుత్వం ఏర్పాటైనటువంటి మొదట్లోనే ఏదైతే ఈ యొక్క మూడు వేల రూపాయల పెన్షను నాలుగు వేలు చేయడం జరుగుతుంది. ఆ నాలుగు వేలకు ఈ మూడు నెలలతో కలిపి ఏడు వేల రూపాయలు మొదటిసారి ఒకేసారి ఏడు వేల రూపాయలు అవ్వ తాతలకు అదే విధంగా పెన్షన్దారులకు అందిస్తపోతా ఉన్నాం. ఈ రోజు మైనారిటీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు యాభై సంవత్సరాలు నిండుతానే వాళ్లకు కూడా పెన్షన్ వచ్చేటువంటి కార్యక్రమాన్ని రేపు తీసుకోబోతా ఉన్నాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించబోతా ఉన్నాం. ఈ రోజు ఎంతమంది చదువుకునేటువంటి బిడ్డలుంటే అంతమందికి విద్యా దీవెన పథకం కింద పదహైదు వేల రూపాయలు వాళ్ళకి అందించే కార్యక్రమాన్ని రేపు కొత్త ప్రభుత్వంలో తీసుకుపోతా ఉన్నాం. రైతులకు పెట్టుబడి నిధి కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రేపు తీసుకోబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నాం. రైతులకందరికీ డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు తొంభై శాతం సబ్సిడీ కింద అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. చదువుకున్నటువంటి నిరుద్యోగ యువకులందరికీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందించే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకమే మెగా డిఎస్సి పైన సంతకం చేసే కార్యక్రమాన్ని మొదటి సంతకం చేయబోతున్నాడు. రెండో సంతకం ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడానికే తీసుకో తీసుకోబోతా ఉన్నాం. దాన్ని రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి బొమ్మని పొడికి బయట పారేసేటువంటి కార్యక్రమాన్ని రేపు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత చేయబోతా ఉన్నాడు. ఇటువంటి చాలా కార్యక్రమాలు రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయబోతా ఉన్నాం. దయచేసి ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి చెప్పాలని చెప్పి ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా కమ్మేపల్లిలో ఎప్పటి నుంచినో గతంలో రెండు వేల తొమ్మిదిలో నేను ఇక్కడ మొట్టమొదటిసారి శాసనసభ్యుడు ఎన్నికలకు వచ్చినప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండంగా ఆదరించి అభిమానించి మంచి మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం కమ్మేపల్లి గ్రామం. మళ్ళా ఆ రోజు ఏదైతే ఇచ్చారో అదే రకంగా ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు నాకు అవకాశం కల్పించండి. మీ కోరికలు ఏమైనా ఉంటే ఈ రోజు మైనారిటీలు కానీ బీసీలు కానీ ఎక్కువగా ఉండేటువంటి గ్రామం ఇది. మీకు ఉండేటువంటివన్నీ కూడా ఇక్కడ మీరేదో ఒక షాదీమాలకు సంబంధించి కావాలని కోరినారని కూడా నా దృష్టికి తేవడం జరిగింది. అదే కాదు, ఖచ్చితంగా నేను మీకు అందుబాటులో ఉంటా.
నేను ఎన్నికల్లో ఓడినా గెలిచినా మీతో ఉండే మనిషినే. మీలాంటి గ్రామం నుంచి రా మరి ఒక వ్యవసాయదారుని కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తినే. మా తండ్రి గారిని చూశారు, నన్ను చూస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఈ రాష్ట్రానికి రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా చెప్పినటువంటి మాటలు ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఎన్నికలకు ముందు నాకు అధికారం వస్తే రేట్లన్నీ తగ్గించేస్తానని చెప్పాడు. ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా రేట్లు పెరిగాయి. ఆ విద్యుత్ శక్తి ఛార్జీలు పూర్తిగా కూడా పెంచనని చెప్పాడు. తొమ్మిది సార్లు విద్యుత్ శక్తి ఛార్జీలు పెంచాడు. ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, ఆస్తి పన్ను పెట్టారు, చెత్తకు కూడా పన్ను వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులకు.